హలో అండి, టైం దొరికితే ఎంతమంది క్లీనింగ్ చేయడానికి ఇష్టపడతారు చూడండి. ఇక్కడ ఎంత డస్ట్ ఉందంటే ఇదో చూడండి. దీన్నంతా కూడా వాటర్తో చేయకోకుండా నేను ఈ విధంగా కాలిన్ కొద్దిగా స్ప్రే చేసేసి నీట్గా క్లీన్ చేసుకున్నామంటే అట్లీస్ట్ ఒక త్రీ డేస్ అన్నా నీట్గా ఉంటుందండి. లేదంటే చాలా డస్టీ డస్టీగా ఉంటుందన్నమాట. మా ఇంట్లో ఈ సీనరీ కూడా సైడ్ అంతా వుడ్ వర్క్తో చేశారు కాబట్టి దీన్ని కూడా నీట్గా కాలిన్తో చేసుకున్నామంటే చాలా క్లీన్గా ఉంటుందండి. నాకు ఈ టైం దొరికింది అని అంటే చేసుకునేంత పని ఉంటుంది ఇంట్లో, ఖాళీ కూర్చునే అస్సలు ఉండదన్నమాట. ఇంకా నా అందుకు నేనే రెస్ట్ తీసేసుకొని నిదానంగా చేసుకుంటాను అంతే. నాకు టైం దొరికినప్పుడంతా కొద్ది కొద్దిగా క్లీనింగ్ చేసుకుంటూ ఉంటాను. నేను వర్కింగ్ ఎంప్లాయీ కాబట్టి నాకు ఉన్న టైంలోనే నేను క్లీనింగ్ అంట, వంట అంట, తర్వాత వచ్చేసి వాషింగ్ మిషన్లో బట్టలు అంట, దాన్ని ఫోల్డింగ్ అంట, చాలా వర్క్ అయితే ఉంటుందండి. అంత ఇంత కాదు, చాలా వర్క్ ఉంటుంది. మనం ఇంట్లో అప్పుడప్పుడన్నా క్లీన్ చేసుకోకపోతే అక్కడక్కడ చీమలంట ఇవన్నీ ఎక్కువ అయిపోతాయి అన్నమాట. అందుకని ఈ విధంగా మనం టైం అదే పనిగా కేటాయించుకొని నీట్గా క్లీన్ చేసుకోవడానికి కొద్దిగా టైం అయితే మనమే కేటాయించుకోవాలండి. ఇక మా ఇంట్లో అయితే నైన్ విండోస్ ఉన్నాయి కాబట్టి రెండు డోర్స్ అయితే ఉన్నాయండి. ఇలా ఓపెన్ చేస్తూనే ఆటోమేటిక్గా డస్ట్ అయితే ఎక్కువగానే వస్తుంటుందిలేండి ఇంట్లోకి. ఇదండి ఇక్కడ ఇంకా గ్లాస్ ఐటమ్ ఉంది కదా, ఈ ఆర్చులన్నింటికి కూడా దొండి ఈ విధంగా కాలిన్ వేసుకొని నీట్గా క్లీన్ చేసుకున్నామంటే చాలా మిలమిల మెరుస్తూ ఉంటాయండి. వుడ్ వర్క్ అంతా కూడా చాలా షైనింగ్తో ఉంటుందన్నమాట. ఇంకా మాకు తాడిపత్రిలో అయితే ఈరోజు వర్షం అయితే కురిసిందండి. చాలా చల్లగా అనిపించింది. ఫస్ట్ టైం అనమాట ఈరోజు వర్షం రావడము. ఇంకా ఈ వీడియో ఎడిటింగ్ చేసే టైంకి వర్షం కూడా ఆగిపోయింది. బయటంతా కూడా చాలా చల్లగా ఉందండి. ఇప్పుడు ప్రశాంతంగా ఉండింది. మొన్న మొన్న బయటికి వెళ్ళింటే అస్సలు చాలా వేడి చేసిందండి. హెల్తే సరిగా అనిపించలేదన్నమాట. ఆ వేడి గాలులు పీలుస్తుంటే అస్సలు లోపలంతా ఇరిటేషన్గా అనిపించింది. ఈరోజు మాత్రం చాలా ప్రశాంతంగా ఉండింది. ఇంకా డోర్స్ కానీ విండోస్ కానీ అన్నీ కూడా కొద్ది కొద్దిగా టైం కేటాయించుకొని నీట్గా క్లీన్ చేసుకున్నామంటే చూడటానికి ప్రశాంతంగా ఉంటుందండి. ఇక ఇల్లు కూడా చాలా క్లీన్గా అనిపిస్తుంది కదా. ఇంకా నా దగ్గర ఆక్వాగార్డ్ వాటర్ ఫిల్టర్ అయితే ఉందండి. ఈ విధంగా అప్పుడప్పుడు పిలిపించేసి సర్వీసింగ్ అయితే చేయిస్తూ ఉంటాను అనమాట. వాటర్ తాగడం కూడా చాలా ఇంపార్టెంట్ కదండి. అప్పుడప్పుడు ఈ విధంగా సర్వీస్ చేయించామంటే వాటర్ చాలా ప్యూరిఫైగా ఉంటాయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ కూర, తర్వాత వచ్చేసి దోశ వేస్తున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసాను, రాళ్ళ ఉప్పును వేసేసి వాటర్ వేసేసి లిడ్ అయితే క్లోజ్ చేసి ఒక రెండు విజిల్స్ అయితే ఇస్తానండి. చికెన్ చాలా ఫాస్ట్గా కావాలంటే ఈ విధంగా అయితే చేస్తుంటాను. చాలా చాలా త్వరగా అవుతుందన్నమాట. ఎక్కువ పని అయితే ఉండదండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి కావాలంటే. చికెన్ రెండు విజిల్ ఇచ్చేసరికి ఈ విధంగా అయితే ఉడికిందండి. ఈ స్ట్రైనర్ చాలా యూజ్ అవుతుంది నాకైతే. మసాలా వచ్చేసి కొద్దిగా కొబ్బరి, ధనియా పొడి, అల్లం వెల్లుల్లి, తెల్లగడ్డ కూడా కొద్దిగా వేసాను. చెక్క లవంగాలు కూడా వేసానండి. ఒక స్టార్ పువ్వు కూడా వేసాను. కొత్తిమీర అయితే ఇది చూడండి, ఇంత క్వాంటిటీ అయితే వేస్తున్నాను. నున్నగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది.
స్టవ్ పైన చూడండి ఈ విధంగా కడాయి అయితే పెట్టేసి ఇందులోకి ఆయిల్ అయితే ఇంత వేస్తున్నాను. నేను చికెన్ కూర ఎప్పుడు చేసినా ఇలాగనే చేస్తానండి, చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. నిలువుగా తరుక్కున్నటువంటి ఆనియన్స్ అయితే వేస్తున్నాను చూడండి. ఇదండి కరివేపాకు ఉంది కదా, పచ్చి కరివేపాకు, అది కూడా వేసేస్తాను అనమాట. వీటిని కొద్దిసేపు అలా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి పసుపు అయితే వేస్తున్నానండి. ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు వేస్తున్నాను. చికెన్ కూర మీరు నాలాగే చేస్తుంటారా? చేస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒక్కొక్కరింట్లో ఒకలాగా చేస్తుంటారు కదండి. ఎలాగ చేసినా చికెన్ రెసిపీ అంటే చాలామంది ఇష్టపడతారు కదా. ఇలా కొద్దిసేపు వేయించిన తర్వాత ఆనియన్స్ చికెన్ ముక్కలన్నీ ఇదండి ఉడికించినటువంటి చికెన్ అంతా కూడా ఇలాగ వేస్తానన్నమాట. వేసి ఈ విధంగా ఆయిల్లోనే కొద్దిసేపు అలా వేయిస్తాను. ఇలా వేయించడం వల్ల టేస్ట్ చాలా బాగా ఉంటుందండి. ఆయిల్లో ఒక ఐదు నిమిషాలు అలా వేయించిన తర్వాత కారం పొడి అయితే చూడండి ఒకటిన్నర స్పూన్, మా ఇంట్లో తినేది ఎంత కారమో చూసుకొని అలా వేస్తున్నాను.
మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎంత కారం తింటారో అంత చూసుకొని అయితే వేయండి. ఇదండి ఇలాగ వేసిన తర్వాత మరి ఒక రెండు నిమిషాలు అయితే ఇలాగ బాగా వేయిస్తాను. అందులోకి టమోటాలు అయితే వేస్తానండి. చాలామంది టమోటాలు అయితే వెయ్యరు, స్కిప్ చేయండి. నేనైతే మా ఇంట్లో ఎప్పుడు చేసినా కూడా చికెన్ ఖచ్చితంగా టమోటాలు అయితే వేస్తానండి. ఇక్కడ రెండు టమోటాలు అయితే వేసుకున్నానండి. ఈ విధంగా మూత పెట్టేసామంటే టమోటాలన్నీ బాగా మగ్గిపోతాయండి. చికెన్ మరింత టేస్ట్గా ఉంటుందన్నమాట. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి కావాలంటే. ఇక చిన్నప్పుడు అంతా కూడా చికెన్ అయితే మా అమ్మ తినదండి, మటన్ ఒక్కటే తింటుంది. మా కోసం అయితే చికెన్ చేసేదనమాట. తను చేసేటువంటి రెసిపీలు నేనేం అబ్జర్వ్ చేయలేదు, కానీ యూట్యూబ్లో చూసుకొని నేర్చుకున్నాను ఇదంతా కూడా. ఇదండి రాళ్ళ ఉప్పునైతే ఇంత వేస్తున్నాను. వేసిన తర్వాత మసాలా అంతా కూడా వేస్తున్నాను. వెంటనే వాటర్ వేయకోకుండా ఒక రెండు నిమిషాల పాటు ఇలాగైతే వేయిస్తానండి. అప్పుడు మసాలా అంతా ముక్కలకి బాగా పట్టేసి మంచి ఫ్లేవర్గా ఉంటుంది.
ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసామంటే చికెన్ చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. లిడ్ అయితే క్లోజ్ చేస్తున్నాను చూడండి. ఓపెన్ చేసి చూసిన తర్వాత చూడండి ఇలాగుందో ఈ విధంగా అనమాట. కొద్దిసేపు అలా ఉడకనిచ్చిన తర్వాత చికెన్లో స్టాక్ ఉంది కదా ఆ వాటరు, తర్వాత మసాలాలో కొద్దిగా వాటర్ ఉంటుంది కదండి అది కూడా అనమాట. అంతటినీ వేసేస్తున్నాను ఇక్కడ. మా ఇంట్లో కొద్దిగా చికెన్ పులుసు ఎక్కువ ఉంటే బాగా ఇష్టపడతారండి, అందుకనే చూడండి ఈ విధంగా అయితే వేస్తున్నాను. ఇది ఒక పది నిమిషాల పాటు అలా ఉడికిచ్చామంటే బాగా చిక్కగా అవుతుందన్నమాట. ఇక ఈ టైంలోనే కారం ఉప్పును కూడా ఒక్కసారి చూసుకుంటే సరిపోతుందండి. తర్వాత లిడ్ క్లోజ్ చేసేసి ఒక పది నిమిషాలు అలా ఉడికిచ్చామంటే చాలా టేస్టీ అయినటువంటి చికెన్ కూర అయితే రెడీ అవుతుందండి. చికెన్ ఈ విధంగా గ్రేవీ గ్రేవీగా ఉందంటే చపాతీల్లోకి, రొట్టెల్లోకి, రాగి సంగట్లోకి అన్నిట్లోకి చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది కదండి. చూడండి ఇలాగా ఒక పది నిమిషాలు ఇలా ఉడికిచ్చామంటే చిక్కబడుతుందన్నమాట. చూడండి ఇక్కడ ఉండేటువంటి గ్రేవీ కూడా ఎలా ఉందో, ఏ కన్సిస్టెన్సీలో ఉందో మీకు తెలుస్తోంది. చికెన్ కూరకి కాంబినేషన్గా దోశ అయితే వేస్తున్నానండి. బ్యాటర్ చూడండి ఈ విధంగా బాగా పొంగింది.
ఇలాగనమాట. ఇలా పొంగినటువంటి పిండిని నాకు ఈరోజు దోశలు ఎన్ని వేయాలో అంతైతే పక్కకు తీసేసుకొని మిగతాదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. ఇంకా ఎప్పుడు దోశ పిండి వేసినా కూడా ఒక టూ డేస్ అయితే వేసేటట్టుగా చూసుకుంటానండి. ఇదండి, ఇందులోకి కావలసినంత ఉప్పు, సోడా పొడి అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత కొద్దిగా వాటర్ని కలిపేసి బాగా బీట్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉండేటువంటి దోశలు అయితే రెడీ అవుతాయండి. ఎప్పుడు కూడా సోడా పొడి, ఉప్పు వేసిన తర్వాత ఈ విధంగా అయితే కలపాలా. నా ప్యాన్ అయితే ఎక్కువ రోజుల నుంచి యూజ్ చేస్తున్నాను కాబట్టి దోశలు అయితే సరిగ్గా లేయవు కాబట్టి ఈ విధంగా అయితే ఆనియన్ తిక్కుతున్నాను. ఆనియన్ తిక్కిన తర్వాత దోశలు వేసామంటే పర్ఫెక్ట్గా లేస్తాయండి. ఇదండి, దోశ పిండిని వేసిన తర్వాత ఈ విధంగా రౌండ్ రౌండ్గా తిక్కడమే, ఇలాగ చేసుకోవాలన్నమాట. పిండి బాగా పులిసిందంటే అప్పుడే మిడిల్లో చూడండి బబుల్స్ బబుల్స్గా వచ్చేస్తాయి. ఇంకా నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని తింటే దోశలు అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటాయి కదండి. ఇదండి, దోశ బ్యాటర్ బాగా పొంగిందంటే ఇలాగ వస్తాయన్నమాట దోశలు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా కాల్చేసుకున్నామంటే చాలా టేస్టీ అయినటువంటి దోశలు రెడీ అయినట్టే.
మా ఇంట్లో ఈరోజు బ్రేక్ఫాస్ట్కి చికెన్ కూర దోశలు అయితే ఇలా వేసానండి. మీరేం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అని అనుకుంటున్నా. ఒకవేళ యూస్ఫుల్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. ఇలాగ చికెన్ సర్వ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ పక్కన పెట్టుకొని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది కదండి. మీరు కానీ ఇలాగనే చేస్తుంటారా? ఇక నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching.